అనవసరం. అయ్యో, ఆయన ఎప్పుడొస్తారో ఎప్పుడు వెళ్తారో అస్సలు తెలియదు. వస్తారో లేదో కూడా అస్సలు నమ్మకం ఉండదు. అందుకే మీరు వెళ్ళండి.
అరే, ఈ పిల్లవాడు ఎవరు?
నేను పిల్లాడిని కాదు, పురుషుద్ని పురుషుద్ని.
సమాచారం ప్రకారం ఇతను ఇక్కడ ఉండకూడదు కదా.
ఎంత అందమైన గంతలో, చాలా బాగున్నాయి.
అరే, చూస్తుంటే నీకు గంటలు చాలా ఇష్టమేమో అనిపిస్తోంది. ఈ గంటలు కావాలా?
అవును, కావాలి కావాలి.
ఇవిగో.
తీసుకో.
అలే తీసుకుంటున్నాను కదా.
నిన్ను కాదు, వీరికి చెప్తున్నాను. మీరీ గంటలు తీసుకొని మీ దగ్గరే ఉంచుకోండి. పిల్లలు అపరిచితుల దగ్గర ఎటువంటి వస్తువులు తీసుకొని తీసుకోకూడదు.
నేను పిల్లాడిని కాదు, పురుషుద్ని పురుషుద్ని.
అత్తయ్య, తను ఎంత చెప్పినా ఇక్కడి నుంచి వెళ్ళడం లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం? అత్తయ్య, రామా చెప్పిన మాట నిజమైతే కాదు కదా? తను దొంగ కాదు కదా? ఒకవేళ ఆ దొంగలు నిజంగానే మనల్ని దోచుకోవడానికి వచ్చారా ఏంటి? ఈవిడ కూడా వాళ్ళ జట్టు అనిపిస్తుంది. మనల్ని ఇంకా దోచుకోవడానికి వచ్చినట్టుంది. తనని చూస్తుంటే అలా అనిపించడం లేదే, దొంగలా లేదు. చూడటానికి ఏదో రాజరికపు కుటుంబానికి చెందిన దానిలా ఉంది. అత్తయ్య, ప్రజలను దోచుకొని దోచుకుని రాజకుటుంబీకులంత బంగారాన్ని పోచేసుకునుంటుంది. రాజరికపు కుటుంబానికి చెందిన దానిలా కాకుండా ఇంకెలా ఉంటుంది? అత్తయ్య, ఆ దొంగలు మాత్రం దొంగల్లా అనిపించలేదు కదా? నీ పేరేదైనా ఉండొచ్చు, ఆయన ఇక్కడ లేరు. ఇక నువ్వు వెళ్ళి తర్వాత రా.
నేను వెళ్ళిపోవడానికి వచ్చానా ఏంటి? వచ్చాను కాబట్టి పని పూర్తి చేసుకునే వెళ్తాను.
అత్తయ్య, నేను చెప్పాను కదా.
నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే నేను ఎదురు చూస్తాను అని, పైగా వారిని కలవడానికి వచ్చిన పని పూర్తి చేసుకునే వెళ్తానని.
రామకృష్ణ పండితులు గారు, నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఈ విధంగా మమ్మల్ని నగరంలో ఎందుకు ఇలా నడిపిస్తున్నారు?
మీకే తెలుస్తుంది మంత్రిగారు.
కారణం ఏమిటండి?
అయ్యో, కొంచెం శాంతంగా ఉండండి మంత్రిగారు. ఎందుకు ఎప్పుడు కంగారు పడుతుంటారు? ప్రశాంతంగా నడవండి, కొంచెం సన్నగా అవుతారు, బరువు కూడా తగ్గుతారు. ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ చూద్దాం.
పదండి.
అత్తయ్య, నేను మీతో పాటే ఉన్నాను.
అమ్మా, అయితే ధని మని వీళ్ళేనా?
మా పేర్లు ధనిమణి అవతానికి ముందు మేమిద్దరం బావిలో దూకేవాళ్ళం కదా.
వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండరు.
కనీసం తాతాచార్యుల వారైతే ఇక్కడ ఉంటారు కదా.
తాతాచార్య పండితులు గారు ఇక్కడెందుకుంటారు? ఆయన వాళ్ళింట్లో ఉంటారు.
అలాగా, అయితే ఇది వారి నివాసం కాదా?
కాదు కాదు, ఇది తాతాచార్య పండితుల వారిల్లు కాదు, ఇది రామకృష్ణ పండితుల వారిల్లు. తాతో తాతాచార్య, రాతో రామకృష్ణ. తాతాచార్య పండితుల వారిల్లు చాలా పెద్దది. విజయనగరంలో ఒక మూలలో ఉంటుంది. చాలా దూరం నుంచి కూడా కనిపించేస్తుంది. హా, ఇక మీరు వెళ్ళండి.
క్షమించండి దేవి, నేను మీ సమయాన్ని వృధా చేశాను. అదే కాక మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను.
అయ్యో లేదు లేదు, క్షమాపణ అడగాల్సిన అవసరం ఏం లేదు. ఏం పర్వాలేదు,
మాకు అనుమతినివ్వండి.
ఆగండి.
ప్రణామాలు.
బహుశా మీ చెవిపోగు ఇక్కడ పడిపోయినట్టుంది. ఆ మోసగాళ్ళు మిమ్మల్ని దోచుకుని మీ నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. మంత్రి గారు, మనం ఆ స్త్రీని వెంబడించాల్సి ఉంటుంది.
రామకృష్ణ పండితులు గారు, అసలు ఏంటి మీరు మాట్లాడేది? నేను మీకు అటువంటి పురుషుల్లా కనిపిస్తున్నానా ఏంటి? ఎవరో పరాశ్రీ వెంట పడతాననుకుంటున్నారా
ఏంటి మంత్రి గారు మీరు మరీను? శివ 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 శివ, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు? నాకైతే ఈ స్త్రీ ఆ దొంగలకి తోడు దొంగ అనిపిస్తుంది.
ఏంటి?
ఏ ఆగు ఆగు, ఏ ఆగు ఆగు, ఆగమంటుంటే ఆగు,
దొంగని పట్టుకోండి, అందరూ ఆ దొంగని పట్టుకోండి.
ఏ ఆగు, అయ్యో ఆగు,
అయ్యో పారిపోతున్నాడు, దొంగని పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి. అయ్యో
అయ్యో పారిపోతుంది, వదలండి.
పట్టుకోండి, పట్టుకోండి.
మీరేం చేస్తున్నారు? ఇలా ఎందుకు చేస్తున్నారు?
స్త్రీ అంటే అమ్మవారి ప్రతిరూపం. మొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు వారికి హారతి ఇవ్వడం చాలా శుభమంటారు. చూడమ్మా, నువ్వు మా ఇంటికే కాదు, నువ్వు విజయనగరానికి కూడా మొదటిసారి వచ్చావు, అందుకే.
ఎంత అందంగా ఉందో! గొప్పింటి అమ్మాయి, లక్షణంగా ఉంది. తనకి నేను బొట్టు పెడతాను. భగవంతుడు నీ మనసులోని కోరికలన్నీ నెరవేర్చాలి.
పట్టుకోండి, పట్టుకోండి.
అయ్యో వదలండి, పారిపోతుంది. అరే
తప్పుకోండి. అరే అసలు ఈయన ఎందుకు పట్టుకున్నారు? ఈయనేమైనా దొంగ ఏమిటి?
పారిపోయింది. ఏమిటి మంత్రి గారు, మీరు నా వెనక దొంగ దొంగ అని పరిగెత్తాల్సిన అవసరం ఏముంది? మీ వల్ల తను పారిపోయింది చూడండి.
చూడండి, మీరందరూ వెళ్ళండి, మీ మీ పనులు చూసుకోండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అయ్యో
రామకృష్ణ పండితులు గారు, నేను దొంగ అని ఆ స్త్రీని అన్నాను. ఒకటి విషయం మీరు పూర్తిగా చెప్పరు, పైగా నన్నే అంటున్నారు.
అలాగా, క్షమించండి మంత్రి గారు, నాకు కొంచెం కంగారుగా అనిపించింది.
ఏం పర్వాలేదు, నేను కూడా కొంచెం కంగారు పడ్డాను. రామకృష్ణ పండితులు గారు, చూస్తుంటే ఆ దొంగ మీ కర్ణకుండలం దొంగిలించినట్టున్నాడు. మీరింతకు ముందు ఎప్పుడూ ఈ కర్ణకుండలాలు పెట్టుకోలేదే.
అవును మంత్రి గారు, దీన్ని కొంచెం జాగ్రత్తగా చూడండి.
దీన్ని చూస్తుంటే ఇందులో ఏదో పదార్థం ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే సభలో ఆ దొంగల్ని సవాలు చేయటం మీ పథకమా?
అవును మంత్రి గారు.
మరి మీరు నాకెందుకు చెప్పలేదు?
అయ్యో మీరు శాంతంగా ఉండండి, నా మీద తర్వాత కోపడండి. అన్నిటికంటే ముందు ఆ దొంగల్ని పట్టుకోవడం చాలా అవసరం. ఎక్కువ మంది సైనికుల్ని పిలవండి, వాళ్ళని వెంబడించాల్సిన అవసరం ఉంది. కావాలంటే మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి.
హా, మీరన్నదానికి అర్థం ఏమిటి? విశ్రాంతి తీసుకోండి అంటే ఎందుకు? మేము పరిగెత్తలేమనుకుంటున్నారా?
లేదు లేదు మంత్రి గారు, నా ఉద్దేశం అది కాదు.
ముందుగానే నేను మీకు చెప్తున్నాను, నేను అన్ని విధాలా ఆరోగ్యంగా చురుగ్గా ఉన్నాను. నాకు పది ఏనుగుల బలం ఉంది.
అలాగా, బాగుంది బాగుంది. దొంగల్ని పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక మనం అన్నిటికంటే ముందు ఎలాంటి ఇంటిని వెతకాలంటే రంగురంగుల పొగ బయటకు వస్తూ ఉండాలి. పదండి.
పదండి.
గురుదేవా, గురుదేవా!
ఎవరు?
ప్రణామాలు గురుమాత. గురుదేవుల వారి నివాసంలో ఉన్నారా మాత?
వారు కొంచెం సేపటి తర్వాత వస్తాను అన్నారు.
మీరు ఎవరో ఏంటో, మీరు ఎవరు దేవి?
నా పేరు చంద్రకళ అండి. నేను కళింగ రాజ్యం నుంచి వచ్చాను. ఆచార్య తాతాచార్యుల వారిని కలవాలని అనుకుంటున్నాను.
మీరు ఈసారి సరైన ద్వారం వద్దకే వచ్చారు. ఇది మా స్వామి పండితులు తాతాచార్యుల వారి నివాసమే.
ఈవిడికెలా తెలిసింది ముందు నేను వేరే వాళ్ళింటికి వెళ్ళాను అని? ఈవిడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంతగా అవసరమైతే విషమే శస్త్రం.
మీరు ఏం కోరిక కోరుకోవడానికి మా స్వామిని కలవడానికి వచ్చారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
నాకు కూడా అలాగే జరుగుతుందనిపిస్తోంది.
సరే, ఇంతకీ మీరు సంతాన భాగ్యం కలగాలని వారిని కోరుకోవడానికి వచ్చారా? లేక మీ స్వామికి, అంటే మీ భర్తకి మీరంటే ఇష్టం లేదా, ప్రేమించడం లేదా?
లేదండి, నాకింకా వివాహం జరగలేదు.
ఓహో, అయితే మీరు వివాహ భాగ్యం కలగాలని ఇక్కడకు వచ్చారన్నమాట.
అది కాదండి, నేను
చూడండి, మీరు స్పష్టంగా చెప్పండి. మీరు ఇక్కడికి ఏ పని మీద వచ్చినా సరే ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా.
ఈవిడ ఎన్ని ప్రశ్నలు అడుగుతోంది. మాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వగలరా?
నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. భగవంతుడా, ఆ స్త్రీ కోరే ప్రతి కోరికను నెరవేర్చండి. తీసుకోండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఆ, మీకేమైంది? మీ ఆరోగ్యం బానే ఉంది కదా?
ఇందులో ఏముంది?
నేను ఇందులో కేవలం కేవలం తులసి ఆకులు వేశానంతే.
తులసి.
అవునండి. అయ్యో భగవంతుడా, ఏంటి నేను ఇలా చేశాను? మీరు మీరు నాతో పాటు రండి, కొంచెం విశ్రాంతి తీసుకోండి. మీరు
పెరుగు పెరుగు తీసుకురండి, పెరుగు
నేను నేను ఇప్పుడే తీసుకొస్తాను. ఇది ఆరగించండి.
పెరుగు పెరుగు.
మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను.
వినండి, ఎవరైనా స్త్రీ ఇటువైపు పరిగెత్తుకుంటూ రావడం మీరు చూసారా? పొగ. సైనికులారా, నాతో పాటు రండి.
ఏయ్,
అయ్యో అయ్యో, ఆగండి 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 ఆగండి. అయ్యో మంత్రి గారు, రంగురంగుల పొగని వెతకాలి, రంగురంగుల పొగని. క్షమించండి మహాశయ, క్షమించండి.
సరే రామకృష్ణ పండితులు గారు, పదండి పదండి
పదండి.
ఇప్పుడు మన దగ్గర చాలా ధనం సమకూరింది. ఇంత వస్తుందని మనం అస్సలు అనుకోలేదు కదండి. ఆ రామకృష్ణ పండితుడు తనని తాను చాలా తెలివైన వాడిని అనుకుంటున్నాడు. ఆ మనం అతని సవాల్ని స్వీకరించాము, దాన్ని పూర్తి చేశాం కూడా. ఇక మనం వేరే ఏదైనా నగరానికి బయలుదేరిపోవడం మంచిది.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి నువ్వు అన్ని ఏర్పాట్లు చెయ్యి. ఈ పాటికి ఆ రామకృష్ణ కూడా అర్థమయ్యే ఉంటుంది మనమేమీ మామూలు దొంగలం కాదు అని. మనల్ని సవాలు చేసి అతను ఎంత పెద్ద తప్పు చేశాడో కూడా తెలిసే ఉంటుంది.
అరే, నీకు తెలీదో ఏమో, అతను తనని తాను చాలా తెలివైన వాడిని అనుకుంటున్నాడు. ఈ రోజునే అతను జీవితాంతం గుర్తు పెట్టుకుంటాడు. దాసు, దాసు, దాసు లే.
దాసు, దాసు, దాసు లేమా, దాసు,
బాల, త్వరగా నీ ముక్కు మూసుకొని త్వరగా తీసుకుని పద, పద ఇక్కడి నుంచి.
ఈరోజు అందరూ చాలా జాగ్రత్తగా గమనించాలి. రంగురంగుల పొగ ఎక్కడైనా కనిపించొచ్చు.
దాసు, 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 దాసు.
దాసు, దాసు, దాసు.
మంత్రి గారు, అందరూ మీ ముక్కు మూసుకోండి.
సైనికులారా, ఎంతో దూరం వెళ్ళి ఉండరు, వెళ్ళి వాళ్ళని వెతకండి, వెళ్ళండి.
ఇక్కడ చూడండి మంత్రి గారు, ఆభరణాలతో నిండిన మోట్లు. చూస్తుంటే ఆ దొంగలు ఇక్కడ నుండి పారిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టున్నారు. కానీ మన కర్ణకుండంలో పన్నాగం సఫలమైంది.
మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు గారు. ఇప్పుడు ఇక విజయనగర ప్రజలకి ఆ దొంగల నుంచి విముక్తి లభిస్తుంది.
లేదు మంత్రి గారు, సభలో నేను చేసిన సవాల్ని ఈ దొంగలంత గంభీరంగా తీసుకున్నారంటే వాళ్ళింత సులువుగా తమ ఓటమిని స్వీకరించరు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ తరువాయి పన్నాగం ఏమై ఉంటుందో ఎదురు చూడాలి.
అక్షర సత్యం. రామకృష్ణ పండితులు గారు, ఏం జరిగింది? మీరింత శ్రద్ధగా ఈ ఆభరణాల్ని ఎందుకు చూస్తున్నారు? ఏదైనా ముఖ్యమైన కారణం ఉందా?
మంత్రిగారు, ఇవి మామూలు ఆభరణాలు కాదు. నేను మా ఇంట్లోకి ప్రవేశించడానికి నాకున్న ఒకే ఒక్క మార్గం.
అంటే ఆ దొంగలు మీ వంటి గొప్పవారు, తెలివైన శ్రీ రామకృష్ణ పండితుల వారిని, అంటే వారు మీ కుటుంబాన్ని కూడా.
అవును మంత్రిగారు,
హా, మీరు కనుక ఈ విషయం ముందే చెప్పి ఉంటే అప్పుడు ఇంకా బాగుండేది కదా.
ఇప్పుడు చెప్తున్నాను కదా. మరైతే నేను ఈ ఆభరణాలు తీసుకోవచ్చా?
తప్పకుండా.
మనం వెంటనే గురుదేవులకు కూడా సమాచారాన్ని అందచేయాలి మంత్రిగారు. ఎవరికి తెలుసు, వారికి కూడా ఇంట్లోకి రాకూడదని నిషేధం విధించారేమో.
అక్షర సత్యం.
ఈ రామకృష్ణ పండితుడు మహామంత్రి ఎక్కడికి వెళ్లారో ఏంటో తెలీదు. మహారాజు గారు ఆదేశించారు కదా దొంగల్ని పట్టుకోవడంలో మా సహకారం కూడా తీసుకోమని. కానీ ఎక్కడ మమ్మల్ని వదిలేశారు. మేము లేకుండానే దొంగల్ని పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. అనర్థం చేసేశారు. లాభం లేదు. రామకృష్ణ పండితులు మహామంత్రి గారి గురించి మహారాజు గారికి ఖచ్చితంగా తెలియజేస్తాను.
ఆచార్య ప్రణామాలు. ఆచార్య.
ఆ ప్రణామాలు.
ఆచార్య, ఇప్పుడే కొంత సమయం క్రితం ఎంతో అందమైన అమ్మాయి మీ నివాసంలోకి వెళ్లడం చూశాను నేను. ఎవరో అతిథి ఉంటారు, అందుకే మీకు తెలియజేయడానికి వచ్చాను.
తత్తు, మీరు గనక రేపటికల్లా బంగారు హారం తెచ్చివ్వకపోతే అప్పుడు నేనే స్వయంగా మీ ఇంటికొచ్చి కూర్చుంటాను. ఒకవేళ ఎవరైనా అడిగితే గురుమాతకి మొత్తం నిజమంతా వివరంగా చెప్పేస్తాను. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, వారిని కాదు అని చెప్పేస్తాను.
అది సరే కొత్వాల్, ఒక్క విషయం చెప్పండి. ఏ అందమైన స్త్రీ అయితే మా నివాసంలోకి వెళ్ళిందో తను కోపంగా ఉందా?
ఆచార్య, నేను తన ముఖాన్నైతే చూడలేదు, కానీ తను మీ ఇంట్లోకి చాలా వేగంగా నడుచుకుంటూ వెళ్ళింది. బహుశా కోపంగా ఉండుండొచ్చు.
సౌదామిని దేవి.
ప్రణామాలు ఆచార్య.
చాలా వేగంగా వెళ్ళిందా? అయ్యో భగవంతుడా, చచ్చాను, అనర్థం జరిగిపోయింది. ఈ సౌదామినికి బంగారు హారం ఇవ్వలేకపోయాం. ఒకవేళ కోపం వచ్చి తను వరుణమాల దగ్గరికి వెళ్ళిపోలేదు కదా.
ఇదంతా చూస్తుంటే మీ పని అయిపోయినట్టు అనిపిస్తుంది. ముగిసిపోయాయి మీ ఆటలన్నీ ముగిసిపోయాయి.
ఎవరో నిజమే చెప్పారు, రెండు పడవల మీద కాలి పెట్టి వెళ్లేవాడు ఖచ్చితంగా మునిగిపోతాడు. పైగా మీరు పూర్తిగా మునిగిపోయారు.
అయ్యో భగవంతుడా, తను ఇంట్లోకే వచ్చేసింది. రావటంతోనే నా మంచం మీద ఆధిపత్యం కూడా చలాయించింది. ఏంటిలా చేశావు సౌదామిని? పూర్ణమాల గనక చూసిందో.
స్వామి, మీరు ఇంటికి ఎప్పుడొచ్చారు?
చూడు వరుణమాల,
నేను చెప్పేది వినండి.
అన్నిటికంటే ముందు నువ్వు మేం చెప్పింది విను.
అలాగే.
ఈ స్త్రీ ఉందే, తను చాలా అత్యాసపరురాలు. తను మాకు మాయమాటలు చెప్పేసింది. నీకు తెలుసు కదా నాకు లోక జ్ఞానం పెద్దగా తెలీదు అని. మభ్యపెట్టేసరికి తన మాయమాటల్లో ఇరుక్కున్నాం మేము. ఏం చేస్తాం, మేం చాలా అమాయకులం కదా. మమ్మల్ని ఎవరైనా సరే చాలా సులువుగా మూర్ఖుల్ని చేసేయొచ్చు. లేదు, మూర్ఖుణ్ణి కాదు, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే నన్ను మభ్యపెట్టేశారు, అలా వలలో పడిపోయాను. నిజానికి నేను చాలా అంతర్యామినే, కానీ నేను స్త్రీల మనసులోకి దూరలేను. చూడు వర్ణమాల, ఈ స్త్రీ నీకు ఏం చెప్పినా సరే నువ్వు వాటిని కొంచెం కూడా నమ్మకు.
ఏంటి?
ఆ మరేమనుకున్నావు, తను చెప్పేవన్నీ అబద్ధాలే. చూడు వర్ణమాల, నీకు తెలుసు కదా, మేం విజయనగర రాజ్యానికి గొప్ప ప్రతిష్ట గల రాజగురువులం. మేము ఎవరైనా ఒక నర్తకి మోహం, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే నర్తకి వ్యామోహంలో పడగలవా? లేదు, ఎప్పటికీ అలా జరగదు. నువ్వు చాలా తెలివైన దానివి, అవును కదా?
ప్రణామాలు గురుదేవా.
ఆ చూడండి, ప్రస్తుతం మేం చాలా ముఖ్యమైన అతి మహత్వపూర్ణమైన విషయం గురించి మాట్లాడుతున్నాం. మీతో తర్వాత మాట్లాడతాం.
ఈ ముసలోడి పని అయిపోయినట్టే.
ఆ ఈ సుందరి సౌందర్యానికి మన ముసలోడు ఈ పాటికి తనతో కలిసి ఊహా ప్రపంచంలో నాట్యం కూడా చేస్తూ ఉండుంటాడు.
చూస్తుంటే మా స్వామి ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయినట్టున్నారు. మా స్వామి ఎంతో గొప్పవారు. నిలబడి ఉండగానే ధ్యాన సమాధిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. వీరిని సమాధి నుంచి బయటికి తీసుకురావాల్సి ఉంటుంది.
మీరెవరు దేవి?
ఏమన్నారు?
మీరు మీరు ఎవరు సుందరి?
నా పేరు చంద్రిక అండి. నేను కళింగ రాజ్యం నుంచి వచ్చాను. నేను మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
ఎంతో అందంగా ఉన్నారు, ఎంతో చక్కగా ఉన్నారు.
మీరు మహారాజు కృష్ణదేవరాయలు వారికి బాగా కావలసిన వారు. నాది ఒక చిన్న విన్నపం గురుదేవా. మహారాజు గారికి చెప్పి మీరు నన్ను మహారాణుల వారి పరిచారిక స్థానంలో నియమించగలిగితే.
తప్పకుండా. మేము మహారాజు గారికి బాగా కావలసిన వ్యక్తులం. మీరు గనక ఇంకేమైనా కోరుకున్నా సరే మేము అది కూడా ఖచ్చితంగా నెరవేర్చగలం.
తమరు చేసే ఈ చిన్న సహాయంతోనే కృష్ణదేవరాయల వారి అంతం నిశ్చయం.